ఆర్సీ పేపర్లను అలాగే డ్రైవింగ్ లైసెన్స్లను పరిశీలించడం జరిగింది. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, ప్రమాదాల నుండి తమను తాము కాపాడుకోవాలని, అలాగే కారు యజమానులు సీటు బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోవాలని సూచనలు తెలియజేశారు. సురక్షితంగా వాహనాలు నడుపుతూ తమ తమ గమ్యాలకు చేరుకోవాలని ఇట్టి సందర్భంగా తెలియజేశారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.